Hi friends, welcome to my channel. 10th class అర్హతతో మనకి MTS ఉద్యోగాలకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇదేంటంటే central government job, permanent jobs అండి ఇవన్నీ కూడా. కాబట్టి NCPOR అనే సంస్థ నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.ncpor.res.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. ఇది డైరెక్ట్ పోర్టల్ ఇలా ఓపెన్ అవుతుంది ఈ విధంగా. సో ఇక్కడ మనకి కెరీర్స్ ఆప్షన్ కనిపిస్తుంది చూడండి రైట్ సైడ్, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఏమేమి అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయి అన్నీ కూడా వస్తాయి. మనకు కావాల్సింది ఏంటి అంటే ఇక్కడ recruitment of multi tasking staff MTS regular positions on direct recruitment basis అన్నారు కదా. సో ఇది మనకు కావాల్సిన అడ్వర్టైజ్మెంట్. ఆ పక్కన అడ్వర్టైజ్మెంట్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. సో ఈ విధంగా ఓపెన్ అవుతుందండి అడ్వర్టైజ్మెంట్. నోటిఫికేషన్ ఇది డీటెయిల్డ్గా చూద్దామండి ఏంటో అసలు. స్టార్టింగ్ ఫస్ట్ ఏంటంటే ఇది NCPOR అంటే ఏంటంటే National Centre for Polar and Ocean Research. ఇదేంటంటే మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ దీని కింద పనిచేస్తుంది. అండ్ ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేసే సంస్థ అండి. సో మనకి వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారండి. మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి జనవరి 4th నుంచి అవైలబుల్గా ఉంటుందంటున్నారు. లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ ఏంటంటే 20th February 2024 evening 5 o'clock వరకు టైం ఇస్తున్నారు. కాబట్టి మీరు ఫిబ్రవరి 20th లోపు మనము ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. National Centre for Polar and Ocean Research, ఇది మనకి మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ వీళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తుంది అనమాట సంస్థ. దీనికి మనము ఎవరైనా కూడా ఇండియన్ నేషన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ అంటున్నారు కాబట్టి చూద్దాము. పోస్ట్ కోడ్ MTS అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనమాట. పే లెవెల్ 1 అంటే లెవెల్ మనకి పేమెంట్ వచ్చేది లెవెల్ 1 ప్రకారం పే చేస్తారు. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఏంటంటే 3 ఉన్నాయి. అందులో అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకి ఒకటి ఉంది. అంటే 2 ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకి ఒకటి రిజర్వ్ చేసి ఉందన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం వచ్చి 25 ఇయర్స్ ఉండాలన్నమాట. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఇచ్చారో చూద్దామండి. Post code MTS multi tasking staff, number of పోస్టులు 3 ఇచ్చారు. ఏజ్ లిమిట్ 25, కేటగిరీ అన్రిజర్వ్డ్ 2 పోస్టులు అన్నారు, OBC 1 అన్నారు. Pay level 1 of pay matrix as per 7 CPC, దీని ప్రకారం మనకి పే చేస్తారనమాట. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే matriculation or equivalent or ITI pass. So మనకి 10th class ఉంటే చాలన్నమాట, ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు ఎవరైనా కూడా.
మీకు జాబ్ వచ్చిన తర్వాత జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి అంటే, మీకు అటెండర్ పోస్టులు ఉంటాయి కదండి, వాళ్ళు చేసే వర్క్స్ ఉంటాయి కదా, అవేంటో చూద్దాము. General cleanliness and upkeep of the section offices, అంటే క్లీన్ చేయటం సెక్షన్ కానీ ఆఫీస్ కానీ. Carrying files and papers within the building, ఆ బిల్డింగ్లో ఈ పేపర్స్ ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి, ఈ రూమ్ నుంచి ఆ రూమ్కి కానీ ఇవ్వడము. Physical maintenance of records of the section, ఆ రికార్డ్స్ ఏవైతే ఉంటాయో ఆ సెక్షన్లో పర్టికులర్గా అవన్నీ కూడా మంచిగా మెయింటైన్ చేయాలన్నమాట. ఫోటో కాపీయింగ్ అంటే ఫోటోస్టాట్ తీయాలి. సెండింగ్ ఆఫ్ ఫ్యాక్స్, ఫ్యాక్స్లు ఉంటే పంపించాలి. అదర్ నాన్ క్లరికల్ వర్క్స్, ఇంకా క్లర్క్ చేయకుండా వాళ్ళ కింద క్యాడర్ వాళ్ళు చేసే వర్క్స్ ఏముంటాయో అలాంటివి ఉంటాయి. Assisting in routine office work like the diary dispatch, అంటే మీకు మనకి పోస్ట్లో వచ్చినవి డిస్పాచ్ కౌంటర్ ఉంటుంది కదా, దానిలో వచ్చినవి ఎవరి కాళ్ళకి ఇవ్వడము. Assisting on the computer, cleaning of rooms and dusting of furniture, rooms clean చేయాలి, ఫర్నిచర్ డస్టింగ్ చేయాలి. Delivering dak, watch and ward duties, అదే మీకు ఇప్పుడు డెలివరీస్ ఏమేమి వచ్చాయవన్నీ చూసుకోవాలన్నమాట. Opening and closing of rooms, rooms lock చేయడం, అన్లాక్ చేయడము ఇవి ఉంటాయి. అదేవిధంగా cleaning of the building fixtures ఇవన్నీ క్లీన్ చేయడం ఉంటుంది. Work related to his ITI qualifications if it exist, driving way of vehicles in possession of the valid driving licence, upkeep lawns, parks, potted plants etcetera. Any other works assigned by the supervisor. ఇప్పుడు మీకు సుపీరియర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కనుక ఇంకా ఏమైనా ఇలాంటివి చెప్తే అవి కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవి మీకు ఇలాంటి వర్క్స్ అని మీరు అనుకోవద్దండి, ఎందుకంటే 10th class అర్హతతో మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇది మీకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరు ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీరు last date of submission of online application 20th February 2024 5 o'clock వరకు కూడా అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. మనకి బెనిఫిట్స్ అన్నాం కదండి, శాలరీతో పాటు మీకు పర్ మంత్ శాలరీ వచ్చేసి లెవెల్ 1 ప్రకారం అన్నారు 30,000 వరకు వస్తుంది ఫ్రెండ్స్, 10th class అయినా కూడా. అవి కాకుండా మీకు అలవెన్సెస్ ఎన్ని ఇస్తున్నారో చూద్దాం. ఇక్కడ DA, HRA, TA, LTC, children education assistance, NPS, medical facilities, leave, so చాలా ఉన్నాయండి. 30,000 శాలరీతో పాటు మీకు ఇవన్నీ కూడా బెనిఫిట్స్ వస్తున్నాయంటే 10th క్లాస్కి చాలా ఎక్కువ అని చెప్పాలి. కాబట్టి ఈ పోస్టులన్నీ కూడా పర్మనెంట్ రెగ్యులర్ బేసిస్ అని వాళ్ళే మెన్షన్ చేస్తున్నారు క్లియర్గా. సో మనకి 10th class అర్హతతో permanent job, 30,000 salary plus చాలా బెనిఫిట్స్. అదేవిధంగా దీనికి ప్రొబేషనరీ ఉంటుంది, 2 ఇయర్స్ మనం ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందండి. జాబ్ జాయిన్ అవ్వని వెంటనే ట్రైనింగ్లో ప్రొబేషనరీ పీరియడ్ 2 ఇయర్స్ ఉంటుందన్నమాట.
మీకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు జాబ్ పోస్టింగ్ ఫస్ట్ అయితే కనుక NCPOR Goa ఇందులో అయితే ఇస్తారండి. కానీ మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఎనీ పార్ట్ ఆఫ్ ఇండియా అంటున్నారు కాబట్టి మనకి ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం ఉంది. కంగారు ఏం పడక్కర్లేదు ఫ్రెండ్స్. దీనికి మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో అదేనండి, www.ncpor.res.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక ఇక్కడ ఒక మెయిల్ ఐడి మెన్షన్ చేస్తున్నారు, recruitment@ncpor.res.in. దీనికి మీరు మెయిల్ చేస్తే వాళ్ళు రిప్లై ఇస్తారనమాట మీకు ఏదైనా ఇష్యూ వస్తే. అదేవిధంగా మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఇదే అనేది నేను చెప్తానండి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీరు ఈ మామూలుగా మనం ఇప్పుడు వెబ్సైట్కి వచ్చాం కదా, ఈ వెబ్సైట్కి వెళ్ళి కెరీర్స్ దగ్గరికి వెళ్తే మనకి వెబ్సైట్స్ ఇలా ఇలా నోటిఫికేషన్స్ ఇలా వచ్చినాయి కదా. ఇప్పుడు మనకు కావాల్సింది ఇది కదా, మనం అడ్వర్టైజ్మెంట్ ఇది ఓపెన్ చేసాము. ఇక్కడ recruitment of multi tasking staff regular positions on direct recruitment అన్నారు. టు అప్లై క్లిక్ here ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే ఇలా మెసేజ్ వస్తుంది, ఓకే అనండి. డైరెక్ట్గా ఇలా వస్తుంది అనమాట వెబ్సైట్. ఇలా ఓపెన్ తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ ఫస్ట్ మనము రిజిస్టర్ చేసుకోవాలండి. రిజిస్టర్ అని కొట్టిన తర్వాత మనము ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలన్నమాట. మీ డేట్ ఆఫ్ బర్త్, నేము ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత మీకు ఒక mail ID, password, వాళ్ళు జనరేట్ చేసి మీకు పంపిస్తారు, మెసేజ్ కానీ మెయిల్ కానీ. దాంతో మీరు లాగిన్ అయ్యి మళ్ళీ మీరు ఓపెన్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుందండి. దానిలో మీరు డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మీ పర్సనల్ డీటెయిల్స్, ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ చాలా మెన్షన్ చేశారండి. Instruct to candidate for filling online application form అని. అంటే మీరు ఫోటోగ్రాఫ్ సైజు కానీ ఇవన్నీ కూడా, సిగ్నేచరు ఇవన్నీ కూడా మీరు ఒకసారి క్లియర్గా ఏ ఫార్మాటు ఏంటి సైజు ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చూసుకోవాలి friends. Photograph and signature should be JPG or .png format ఉండాలి. సో ఈ విధంగా మీరు ఎంత సైజు ఉండాలి ఏంటనేది అన్నీ కూడా మీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కదా, ఇవన్నీ కూడా క్లియర్గా చూసుకొని మీరు ఆ అప్లికేషన్ మొత్తం ఫిల్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుందండి. అది క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్ సబ్మిట్ అవుతుంది అనమాట. అప్పుడు మీకు ఒక మెసేజ్ వస్తుంది. సో తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్స్ అవన్నీ కూడా మీరు వెబ్సైట్లో ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి, అప్డేట్స్ పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఎగ్జామ్ ఫీజు అయితే ఏం మెన్షన్ చేయలేదు ఫ్రెండ్స్, కాబట్టి సో ఎగ్జామినేషన్ ఫీ అయితే ఏం లేనట్లేనండి. డైరెక్ట్ మీరు మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఇందులో అప్లోడ్ చేసి ఆన్లైన్లో ఇప్పుడు చెప్పిన విధంగా మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా లేట్ చేయకుండా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
నేను డీటెయిల్స్ మళ్ళీ చెప్తున్నానండి. NCPOR National Centre for Polar and Ocean Research, ఈ సంస్థ వాళ్ళు Ministry of Earth Sciences, Government of India కింద పనిచేసే సంస్థ మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అండ్ మీకు దీనికి క్వాలిఫికేషన్ వచ్చి 10th class ఉంటే సరిపోతుందంటే, మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే, 10th class pass అయ్యి సర్టిఫికేట్ ఉంటే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. మినిమం ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్, మ్యాక్సిమం 25 ఇయర్స్ ఉండాలండి. అదేవిధంగా మీకు బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ 10th class చదువు ఉండి మాకు government job, central government job కావాలి అనుకున్న వాళ్ళు ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, 30,000 ప్లస్ అలవెన్సెస్ ఉన్నాయి. అండ్ మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి, ఓన్లీ 10th class certificate ఉంటే చాలు. కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి పోస్ట్ అని. అండ్ మీకు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఫస్ట్ అయితే గోవాలో ఇస్తారు పోస్టింగ్, తర్వాత మీరు ఇండియాలో ఎక్కడైనా కూడా పోస్ట్ మీకు ట్రాన్స్ఫర్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఇస్తున్నారండి. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.